నాకు ఎంతో మోటివేషన్ అవుతుంది. సో ఈరోజు మీ పర్సన్ మనసులో ఉన్నమాట, నో కాంటాక్ట్ నో కమ్యూనికేషన్ సిచ్యువేషన్లో ఉన్న, ఒకవేళ లెస్ కాంటాక్ట్లో ఉన్న మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారని మీరు తెలుసుకున్నారు. వాళ్ళకు మీ గురించి తెలిసే ఛాన్స్ లేదు, ఎందుకంటే వాళ్ళు టారో రీడింగ్ చూడరు కాబట్టి. కాకపోతే ఆ ఫెసిలిటీ మీ ఒక్కరికి ఉంది. మీ పర్సన్ తన మనసులో ఏమనుకుంటున్నారా, అసలు నిజంగా ప్రేమిస్తున్నారా, మిమ్మల్ని మోసం చేస్తున్నారా, అసలు అతను తిరిగి వస్తాడా తిరిగి రాడా అని చాలామందికి ఒక కన్ఫ్యూజన్లో ఉండి ఉంటారు. సో దాని గురించి అనేది నేను చెప్తున్నాను. ఈ నేను ఇవి తీసేలోపు మీరు ఒక త్రీ టైమ్స్ మీ పర్సన్ని మనసులో తలుచుకోండి. ఇంకొకటి ఏంటంటే పర్సనల్ రీడింగ్ గురించి నన్ను ఇన్స్టాగ్రామ్లో ప్లీజ్ అండి దయచేసి ఫాలో కండి. ఫైవ్ హండ్రెడ్కి త్రీ క్వశ్చన్స్ ఇది నేను సంక్రాంతి వరకు ఆఫర్ ఇస్తున్నాను. అంతలోపు కా నాకు ఫిఫ్టీన్త్ లోపు ఒకవేళ రిజిస్ట్రేషన్ చేసుకుంటే కనుక నేను దాని తర్వాత ఉన్న వాళ్ళకు కూడా నేను ఫైవ్ హండ్రెడ్కి త్రీ క్వశ్చన్స్ అనేది మీకు ఇవ్వబోతున్నాను నేను. సో నా ఇన్స్టాగ్రామ్ ఐడి అనేది నేను పైన ఇస్తాను, సో దాన్ని కాంటాక్ట్ కాండి. సో మూడు సార్లు మీ పర్సన్ నేమ్ తలుచుకోండి. Please angel guide me, please angel, please angel guide me. First వచ్చేసి సో నేను హీల్ అవుతున్నాను. సో ఫస్ట్ ఇది వచ్చేసి హీల్ అవుతున్నాను. సో చాలామంది నో కాంటాక్ట్ నో కమ్యూనికేషన్ సిచ్యువేషన్లు ఉన్నారని అర్థమవుతుంది. సో మీ ప్రజ మీ మధ్య జరిగిన గొడవలు ఏవైతే ఉన్నాయో అది ఎవరు తప్పైనా కావచ్చు. సో దాని నుండి మీ పర్సన్ హీల్ అవుతున్నారు, దాని నుండి బయటపడడానికి ప్రయత్నిస్తున్నారు. సో అదే మీకు విషయం చెప్తున్నారు. నువ్వు చాలా మారిపోయావు హండ్రెడ్ పర్సెంట్. మేబీ మీ ప మీరైతే చాలా మారిపోయి ఉంటారు, ఎందుకంటే వాళ్ళతో మీరు విసిగిపోయి ఉంటారు మీ పర్సన్తో. ఇక నా లైఫ్ నేను చూసుకోవాలి, నా జాబ్ కానీ నా కెరీర్ కానీ నా బ్యూటీ కానీ ఏదైనా నా హెల్త్ కూడా కానీ నేను నా చూసుకోవాలి అని చెప్పేసి మీరు ఒక దాంట్లో మీరు వెళ్తున్నారు. సో ఆ పర్సన్కి అర్థమైంది. లేదా కొంతమంది మీ పర్సన్ మీదే వెళ్ళినా కూడా తనని రిజెక్ట్ చేసి ఉంటారు మీరు. అంటే మీ పర్సన్ మీ దగ్గరకు వచ్చినా కూడా మీరు రిజెక్ట్ చేసి ఉంటారు. సో మీ బిహేవియర్ కానీ, సో తను అంతా అబ్జర్వ్ చేస్తున్నారు దూరం నుండి, మీరు ఎలా ఉన్నారు ఎలా ఎలా ఉంటున్నారని. కాకపోతే మీలో వచ్చిన చేంజెస్ మీ పర్సన్కి బాగా అర్థమవుతుంది. అదే అంటున్నారు, నువ్వు చాలా మారిపోయావు, ప్రతి క్షణం నువ్వు గుర్తుకు వస్తున్నావు, నిన్ను విడిచి ఉండగలను అనుకున్నా బట్ I can't. So ఇప్పుడే చెప్పాను కదా, చాలామంది మీకు కాంటాక్ట్ అయినా కూడా మీరు రిజెక్ట్ చేసి ఉంటారు. లేదా చాలామంది ఒకవేళ రాకపోయినా కూడా వాళ్ళకు మీరు గుర్తొస్తున్నారు ప్రతి నిమిషం. సో వాళ్ళు మిమ్మల్ని ఫస్ట్ స్టార్టింగ్లో ఏమనుకున్నారు, మిమ్మల్ని ఈజీగా మర్చిపోగలుగుతా అని చెప్పేసి వాళ్ళు ఒక డైనమాలో ఉండి, కాకపోతే అది పాసిబుల్ కాదు అన్నది వాళ్ళకి ఇప్పుడు అర్థమైంది. ఎందుకంటే మీరు చూసిన లవ్, కెరీరు, లవ్ కానీ వాళ్ళని అంతా బాగా చూసుకున్నారు కదా. సో ప్రతి నిమిషం వాళ్ళకి మీరే గుర్తొస్తున్నారు. అంత కేర్ తీసుకున్నందుకు మీరు అంత చూపించిన లవ్ కానీ మీరు అవన్నీ కూడా మీ పర్సన్కి ఇప్పుడు గుర్తొస్తున్నాయి.
మొదట్లో నీతో ఎంత సంతోషంగా ఉన్నానో మళ్ళీ అలాగే ఉందామా? సో స్టార్టింగ్లో మీ ఇద్దరు చాలా హ్యాపీగా ఉండొచ్చు. సినిమాలు కానీ, షికార్లు కానీ, ఒక ఫ్యామిలీ అక్వైర్మెంట్ కానీ మీతోని ఉండి ఉంటుంది తనకి. అవన్నీ తనకు ఒక స్వీట్ మెమొరీలా ఉన్నాయి. సో అందుకని ప్రతి నిమిషం కూడా ఎక్కడ పోయినా మీరే గుర్తొస్తున్నారు అతనికి. ఇక మీదట మనకు జరిగిందంతా వదిలేసి మనం స్టార్టింగ్లో ఉన్న విధంగా ఉందామా అని ఇప్పుడు ప్రజెంట్ అత అతను అడుగుతున్నారు. తిరిగి నీ లైఫ్లోకి వస్తే క్షమిస్తావా? ముందులా నాతో ఉంటావా? చూసారు కదా. సో అతను మళ్ళీ తిరిగి రావాలనుకుంటున్నాడు. సో వస్తే కనుక మీరు యాక్సెప్ట్ చేస్తారా లేదా అన్నది అతని క్వశ్చన్. ఎందుకంటే మీకు చేసిన చీటింగ్ ఏదైతే ఉందో, మోసం ఏదైతే ఉందో, అతనికి ఏంటంటే చాలా రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. మిమ్మల్ని ఇలా చేసి ఉండకపోవచ్చు, మిమ్మల్ని ఇంత చీటింగ్గా, మోసం, అవమానం, లేదా మిమ్మల్ని కొట్టడం, తిట్టడం చాలామంది విషయంలో జరిగి ఉంటుంది. సో కొంతమంది హస్బెండ్ వైఫ్ అయినా కావచ్చు, కొందరు లవర్స్ అయినా, ఇంకేదైనా కానీ. సో మీ గురించి చాలా రిగ్రెట్ అవుతున్నారు. సో మీ దగ్గరికి